20 10 ఫీట్ తవ్వాము. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్లో డౌన్ ప్లేస్ అన్నట్టు, ఇప్పుడు పైన అంతా అప్ ఉంటుంది. అక్కడ మనం ఎడ్జ్లో ట్రెంచ్ కొట్టినాము. ఆ ట్రెంచ్ నుంచి నీళ్ళన్నీ వర్షం పడంగానే ఆ ట్రెంచ్లో పడి అందులో నుంచి 4 ఇంచ్ వాటర్ ఇంట్లోకి వచ్చి ఇది నిండుతుంది. ఇది నిండిన తర్వాత దాని నుంచి మళ్ళీ బోర్కి వెళ్తుంది. అదేమో ఇన్కమింగ్, అది అవుట్ గోయింగ్. ఆ 4 ఇంచ్ వాటర్ అనేది అక్కడ లాస్ట్ ఒకటి బోర్ పాయింట్ ఉంటుంది, డైరెక్ట్ నీళ్ళు అందులోకి వెళ్తాయి. అట్లా లోడ్ చేసుకుంటాం. ఇందులో ఎప్పటికీ 1,00,000 లీటర్లు ఉంటాయి ఇందులో. ఇట్లా చేసుకుంటే మనకేంటంటే బోర్ రీఛార్జ్ అవుతుంది. డౌన్ ప్లేస్ కాబట్టి ఎప్పటికప్పుడు నీళ్లు బయటికి వెళ్ళకుండా వృధా కాకుండా ఇందులో స్టోర్ అవుతాయి, ఇక్కడ ఇనుకుతాయి, మళ్ళీ ఎక్సెస్ వాటర్ బోర్లకు వెళ్తాయి. మళ్ళీ ఈ ప్లేస్ వేస్ట్ కాకుండా దీని చుట్టూ ఇట్లా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లు పెట్టుకోవడం జరిగింది. ఇది చేసుకోవడం వల్ల 2-3 రకాల లాభాలు ఉంటాయి రైతులకు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఉన్న దాదాపు 150 మీటర్స్ అందరి బోర్లు రీఛార్జ్ అవుతాయి, మన ఒక్కరే కాదు, అందరి బోర్లు రీఛార్జ్ అవుతాయి. ఎందుకంటే ఇలా పడ్డ నీళ్ళు ఒక రకంగా భూమిలో ఇనకడం జరుగుతుంది. ప్లస్ ఎందుకంటే నీళ్ళ ఫ్లో ఎప్పుడూ ఒక దగ్గర ఆగాలి, ఆగినప్పుడే మనకు భూమి ఇనకడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లస్ ఎక్సెస్ వాటర్ కూడా ఏమవుతుందంటే ఆ దాంట్లో ఆ పైపు నుంచి 4 ఇంచుల వాటర్ వెళ్ళి ఆ బోర్ నిండడం వల్ల ఆ బోర్ రీఛార్జ్ అవ్వడం కాకుండా ఈ చుట్టుపక్కల ప్రదేశాలకు కూడా నీళ్ళు అనేది గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. ముఖ్యంగా ఈ మొక్కలు ఈ పరిసర ప్రాంతాలలో కూడా మొక్కల దీని ఊట వల్ల ఆ మొక్కలు కూడా బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. నేల కూడా సారవంతం కావడానికి అవకాశం ఉంటుంది. ఇది వచ్చేసి ఖర్చు దాదాపు ఒక 50,000 దాకా వస్తుందండి. ఎందుకంటే ఈ కట్టడము, ఇది తవ్వడం అంతకు తక్కువే అవుతుంది. ఈ కట్టడం ఒకటే ఖర్చు. జేసీబీ ఒక రోజు ఒక 2-3 గంటలలో తవ్వుతాడు, దానికి ఎంత ఒక 4-5 వేలు అవుతుంది. కట్టడానికి ఒక 10,000 రూపాయలు, ఇంచుమించు 15,000 20,000 రూపాయలు అయిపోతుందండి. కాకపోతే డౌన్ పాయింట్లో చేసుకోవడం ఉత్తమం ఇది.